Hi friends, నమస్తే. Welcome to Ooru Vada YouTube channel. నేను మీ ఆనందని. నేను ప్రస్తుతం nellore జిల్లా మైపాడుకు సమీపంలో ఉన్నటువంటి గంగపట్నం అనే గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడికి ఎందుకు వచ్చానంటే ప్రముఖ దర్శకుడు ఏ kodanda ramireddy గారి స్వస్థలం అన్నమాట ఇది. సో ఏ kodanda ramireddy గారు తెలియని వారు ఉండరు. చాలా సూపర్ డూపర్ హిట్లోనే అనమాట. మరీ ముఖ్యంగా చెప్పాలంటే చిరంజీవి గారితో ఇరవై ఐదు సినిమాలు పైగా చేశారు. అన్నీ కూడా బ్లాక్ బస్టర్ సినిమాలు. దాదాపుగా ఒక ఖైదీ సినిమా తీసుకుంటే అటు చిరంజీవి గారికి ఇటు kodanda ramireddy గారికి భయంకరమైన ఒక లైఫ్ ఇచ్చిన సినిమా అనమాట. చిరంజీవి గారి స్థాయి ఎక్కడికో తీసుకెళ్ళిన సినిమా అనమాట. చిరంజీవి గారిలో ఉన్న మాస్ అపీరెన్స్ను బాగా ఎలివేట్ చేసిన సినిమా అంట. అప్పట్లో ఖైదీ సినిమాది ఇండస్ట్రీని షేక్ ఆడించిందనమాట. అలాంటి సినిమాలు దాదాపుగా న్యాయం కావాలనే సినిమాతో చిరంజీవి గారితోనే స్టార్ట్ చేశారు. ఆ విధంగా చిరంజీవి గారితో శుభలేఖ అని, తర్వాత ఖైదీ అని, ఛాలెంజ్ అని, ఈ విధంగా ముఠా మేస్త్రి వరకు కూడా చిరంజీవి గారితో సూపర్ డూపర్ హిట్లు చేసిన డైరెక్టర్ ఏ kodanda ramireddy గారు అనమాట. ఇంకో మాట చెప్పాలంటే ఆయన చిన్ననాటి నుంచి ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాడంట. సో ఈ కష్టాలు ఎదుర్కొన్న తరుణంలో ఆయనకి ఏదైనా సరే సక్సెస్ ఒక ఏదో సాధించాలి కానీ కసి పట్టుదల పెరిగింది. ఆ క్రమంలో ఆయన చెన్నై వెళ్ళేసి మద్రాసు వెళ్ళి సినిమా ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఒక కసితో ఒక మంచి డైరెక్టర్ స్థాయికి ఎదిగాడనమాట. ఆ విధంగా డైరెక్ట్ అసిస్టెంట్ డైరెక్టర్గా వి మధుసూదన్ రెడ్డి గారి దగ్గర కొంతకాలం పనిచేసి అక్కడి నుంచి ఆ న్యాయం కావాలి అనే సినిమా చిరంజీవి గారితో తీసి అది హిట్ అవడంతో ఇక స్టెప్ బై స్టెప్ మంచి హిట్ సినిమాలు తీసుకుంటూ ఒక ఈరోజు ఒక స్టార్ డైరెక్టర్ రేంజ్కి ఎదిగాడనమాట. సో ఇప్పుడు ఆయన ఇల్లు చూసి మనం అక్కడ మాట్లాడదాం రండి. ఇది nellore జిల్లాలో nellore సమీపంలో ఉందన్నమాట గంగపట్నం. ఈ వీధిలోనే వాళ్ళ ఇల్లు అనమాట. అని చెప్పారు. సో వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ బంధువులు కానీ వాళ్ళతో మాట్లాడి మనం ఇప్పుడు nellore జిల్లా గంగపట్నం దగ్గర ఉన్నటువంటి kodanda ramireddy గారి ఇంటికైతే రావడం జరిగింది. ఇదేనమాట ఇల్లు. మనం చూడొచ్చు, లోపలైతే వాళ్ళ ఊరు కూడా లేనట్టుంది. సో ఆ క్రమంలో ఇంటిని చూపించేసి కొన్ని విషయాలు మనం ఊరి గ్రామస్తుని అడిగి తెలుసుకుందాం. ఇదన్నమాట ఇల్లు, చూడండి.
నమస్కారం అండి. మీ పేరండి?
హరిరెడ్డి.
ఇక్కడ కృష్ణారెడ్డి గారు అంటే ఎవరండి?
మా బ్రదర్ ఈయనే.
ఈయన. సో ఈయన కృష్ణారెడ్డి గారు కోదండ రామిరెడ్డికి బంధువు అవుతారు.
మా కోదండరామిరెడ్డికి మా మా అందరికి బంధువులే, అంతా అన్నలు సమస్య పెద్దోడు కాబట్టి అతను తెలుసు తన్ని.
సో ఆయన అడిగి కొంత ఇన్ఫర్మేషన్ అనేది మనకు కావచ్చు. సో ఫ్రెండ్స్, ఇదన్నమాట ఇల్లు, కృష్ణారెడ్డి గారి ఇల్లు. ఆయన కలిసి కొంత సమాచారం మనం kodanda ramireddy గారి గురించి తెలుసుకుందాం రండి. నమస్కారం అండి, బాగున్నారండి?
బాగుండమ్మ.
kodanda ramireddy గారు మీకు ఏమవుతారండి?
సొంతం మా నాయన అప్పచెల్లి కొడుకు,
ఫ్రెండ్స్, ప్రముఖ దర్శకుడు kodanda ramireddy గారి ఊరికి రావడం జరిగింది. nellore జిల్లాలో nellore కు అతి సమీపంలో ఉన్నటువంటి గంగపట్నం వాళ్ళ ఊరు అన్నమాట. అంటే మైపాడు కానీ గంగపట్నం కానీ ఈ రెండిట్లో వాళ్ళ పుట్టుక బాల్యం అనేది బాల్యం అనేది జరిగింది ఇక్కడే.
బంధుత్వం.
సో మనం ఇప్పుడు గంగపట్నం రావడం జరిగింది. వాళ్ళ ఇల్లు ఎక్స్క్లూజివ్గా మనం ఇప్పుడు చూస్తున్నాము. వాళ్ళ ఇల్లు పక్కనే ఉందన్నమాట. అయితే వారి మేనమామ కుమారుడు సో మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్, బాగున్నారా?
బాగుండమ్మ.
సార్ మీ పేరు?
కృష్ణారెడ్డి
కృష్ణారెడ్డి గారు.
దగ్గర బంధువే, మా మేనత్ కొడుకే.
ఆహాహా, సొంత మేనత్త కొడుకు.
సొంతానికి అమ్మని మన విష్ణు దేవాలయానికి కూడా ఒక అరవై వేలు ఇచ్చాడు. విష్ణు దేవాలయానికి, అమ్మని దేవాలయానికి ఒక ఐదు వేలు ఇచ్చాడు.
ఓకే, ఇప్పుడు చిన్నతనంలో మీకు ఎలా ఉండేది? మీరు మీతో రిలేషన్?
బాగా చదువుకునేటప్పుడు మేమంతా ఒకటిగానే ఉండేది. ఆయన ఎస్ఎల్సీ చదువుకునేటప్పుడు నేను థర్డ్ క్లాస్లో ఉండా. మా వాడు ఎస్ఎల్సీలో ఉన్నప్పుడు ఇక్కడ నర్సాపురం ఎస్ఎల్సీ చదువుకున్నాడు. నర్సాపురం మేము అప్పుడు ఆయన దగ్గర పోతూ ఉండేది.
ఆ తర్వాత
కష్టపడ్డాడు బాగా, కష్టపడి సినీ ఫీల్డ్కి పోయాడు, పైకి వచ్చాడు. అంతే.
ఓకే, ఆయన సినిమాల్లోకి వెళ్ళిన తర్వాత అప్పుడప్పుడు ఇక్కడికి వస్తుంటారా?
వస్తుంటాడు, వస్తూ వస్తుంటాడు. అమ్మని గుడికి కలుస్తుంటాడు.
వచ్చినప్పుడు మీరు కలుస్తుంటారు.
అమ్మని గుడికి వచ్చేది.
సినిమాల డిస్కషన్ ఎప్పుడన్నా అవుతుందా మీది మధ్య? అరే అలా తీసేవారు ఆ సినిమా, ఇలా తీసేవారు అని చెప్పి ఎప్పుడన్నా?
బాగానే బాగానే ఉంటాడు భక్తు.
ఎందుకంటే ఆయన సినిమాలు మామూలు సినిమాలు కాదు.
ఖైదీ
దాదాపుగా చిరంజీవి గారితో ఇరవై ఐదు సినిమాలు పైగా చేశారు.
ఖైదీ కాంచి బాగా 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 తెలియగల బా బాగా మంచి బా
అంతటి గొప్ప డైరెక్టర్ అన్నమాట. వాళ్ళ అమ్మగారు నాన్నగారు
మా రమణ మా నాయన అప్పచెల్లెలు, వాళ్ళ అమ్మ ఇద్దరు మెడ్రాస్లోనే ఇద్దరు.
ఇక్కడే చనిపోయారా ఇద్దరు?
బాగాలేకపోతే నేను మెడ్రాస్కే పోయి, మేమంతా మెడ్రాస్కే పోయాం.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు ఉన్న ఇల్లు ఆయన ఆయన వస్తుంటాడా అప్పుడప్పుడు?
ఆయన ఇల్లు అంటే అది వాళ్ళ చెల్లెలికి ఇచ్చాడు ఇల్లు.
ఓకే ఓకే.
ఆ సోటు అంతా గణపట్నం ఆస్తి అంతా వాళ్ళ చెల్లెలికి ఇచ్చాడు, సొంత చెల్లికి ఇచ్చాడు.
సొంత సొంత చెల్లెళ్ళు.
చూస్తుంటారా ఆయన సినిమాలు మీరు?
ఎందుకు చూడవా?
తీసినప్పుడు ఈ సినిమా మావోడు తీసాడని చెప్పి మీరు అనుకుంటా ఉంటారు అయితే.
అంతే, మనోడు మంచోడు, వ్యక్తిగతంగా మంచోడు. గ్రామానికి కూడా ఒక మన ఇష్టం దేవాలయానికి ఒక అరవై వేలు ఇచ్చింది భారతమ్మ, ఆయన భార్య భారతమ్మ.
ఆయన భార్య భారతమ్మ. ఎంతమంది సంతానం అండి ఇప్పుడు kodanda ramireddy గారు వాళ్ళ అన్నల తమ్ముళ్ళు కానీ అక్కల చెల్లెలు కానీ ఎంతమంది?
ఇద్దరు కొడుకులమ్మ. kodanda ramireddy వాళ్ళు ఒక కొడుకు ఒక కూతురు, వాళ్ళకి అప్పచెల్లు అప్పచెల్లికి ఇచ్చాడు ఆస్తి.
ఆయనకి ఎంతమంది పిల్లలు kodanda ramireddy గారికి?
ఇద్దరు కొడుకులు,
ఇద్దరు కొడుకులు.
ఇద్దరు కొడుకులు మెడ్రాస్లోనే ఉండ ఉండరు.
వాళ్ళు కూడా అక్కడే చెన్నైలో
అమ్మని గుడికి గడ ఒక ఐదు నేనే పోయినా, అరవై వేలు ఇచ్చాడు.
మీతో సాన్నిహిత్యం బాగుంటుంది కావాలి నాకు తెలిసి.
బాగా బాగా
నాకు తెలిసి మీ ఇద్దరు వయసు ఇంచుమించుగా అటు ఇటుగా ఒకటే పెద్ద, ఒక నాలుగు ఐదేళ్ళు పెద్ద ఉండొచ్చు.
నా మీద పెద్ద. నేను పోతూ ఉండేది ముందు బాగానే పోతుండేది.
షూటింగ్లు చూస్తూ ఉంటా.
మనం అటు పోయి రెండేళ్ళు
మీకన్నా ఒక ఐదేళ్ళు పెద్ద ఉంటాడా? రెండేళ్ళు. అదేలే ఇంచుమించుగా రెండు మూడేళ్ళు అంటే ఒకటే వయసు.
రెండేళ్ళు ఆయన ఆయన ఎస్ఎల్సీ చదువుకున్నప్పుడు మేము ఫోర్త్ క్లాస్లో ఉన్నా నేను. ఆ అమ్మాయిని కష్టపడి పోయాడు, కష్టపడి పైకి వచ్చాడు.
ఇక్కడ ఏమన్నా పొలం కానీ అట్లా ఉందా ఆయనకి?
పొలం ఉండింది, ఇచ్చేసి వాళ్ళ చెల్లికి ఇచ్చేసాడు.
చెల్లికి ఇచ్చేసారు.
ఇక్కడ ఏం ఆస్తి ఏమి ఏం ఆశిస్తలా, కష్టంతో సంపాదించి పైకి వచ్చాడు.
ఆయన పుట్టి పెరిగిన ఊరు ఇదేనా?
అంటే వాళ్ళ కోదండయ్య అమ్మోడూరు ఇది, నాయన
ఓకే ఓకే. వాళ్ళ అమ్మగారు ఊరు ఇది కాబట్టి ఇక్కడే పుట్టినట్లు లెక్క.
అమ్మోడూరు మై నాయనోడూరు మైపాడు
మైపాడు. ఆహా.
దగ్గరే మనకి.
ఇప్పుడు చిన్ననాటి నుంచి మీరు చూస్తున్నారు ఆయన్ని. సినిమా రంగ ప్రవేశం ఎలా జరిగింది ఆయనకి?
అదృష్టం నాయన పైకి వచ్చేసాడు. అది వాడు తీసిన సినిమాలన్నీ కిక్ అయినాయి
ఇప్పుడు చిరంజీవి గారికి మంచి పేరు రావడంలో కూడా kodanda ramireddy గారి పాత్ర ఉంది.
అంతే.
చిరంజీవి వల్ల కోదండరామిరెడ్డి పేరు వచ్చిందని మేము అనుకుంటాం.
ఆ!
పర్వాలే,
ఆ! ఎట్లైనా ఇప్పుడు ఆయనతో చేసినన్ని సినిమాలు వేరే ఎవరితో చేయలే.
సినిమాలో వచ్చినాయి గట్టిగా ఉన్నాడు, బాగా గట్టిగా నిలబడిపోయాడు, ఇబ్బంది ఏమి లే.
మీరు అప్పుడప్పుడు ఏమన్నా మాట్లాడుతుంటారా ఏమన్నా?
ఇద్దరు మా ఎందుకు మాట్లాడడం, వస్తే మాట్లాడతాం మనం.
వైభవ్ రెడ్డి గారు తెలుసుగా మీకు?
వాళ్ళ కొడుకు కొడుకు
కొడుకు ఇది అరంలో పోతుంటాడు ఎక్కువ, మంచి పిల్లకాయలే.
అదేలే, పిల్లలు వచ్చేసరికి వాళ్ళు చెన్నైలోనే పుట్టి ఆడే పెరిగారు కాబట్టి ఆల్మోస్ట్గా.
హైదరాబాద్ కాపురం, హైదరాబాద్ కాపురం
ఆహా, ఎవరిది?
హైదరాబాద్లో, మద్రాసులో
హైదరాబాద్లో ఉంటారు. మెడ్రాస్లో ఉంటారు. kodanda ramireddyకి అయితే హైదరాబాద్లో సెటిల్ అయ్యారు అయితే ఇప్పుడు.
చెట్లు.
ఇద్దరు కుమ కొడుకులా?
ఇద్దరు కొడుకులు అయితే మద్రాస్లో ఇద్దరు కొడుకు.
పెద్ద అబ్బాయి ఏం చేస్తాడు?
వాళ్ళు సినీ ఫీల్డేనమ్మా.
ఇద్దరు సినిమా రంగమే.
హ్మ్.
ఏదో అది.
అది చిన్న అబ్బాయి ఏందంటే హీరోగా చేస్తున్నట్టున్నాడు.
హీరోగా చేస్తున్నాడు. పెద్ద అబ్బాయి ఏం చేస్తున్నాడో ఈ మధ్య మనకు తెలియదు.
పెద్ద అబ్బాయి.
ఈ మధ్య ఈ మధ్య కాలంలో సినిమాకు పోయాడు మళ్ళీ.
హ్మ్.
అంటే ఇంత మునుపు ఎవరన్నా ఉన్నారా మీ బంధువులు kodanda ramireddy గారు కాకుండా అంతకు ముందు?
ఎవరు లేరమ్మా.
మీ బంధువులు?
kodanda ramireddy ఒక్కరే.
పోయి కష్టపడి పోయాడు పైకి.
హ్మ్.
సాధారణంగా పల్లెటూరుల్లో సినిమా రంగం అంటే ఆ పిచ్చి ఉంటది, కానీ మనం సక్సెస్ అవుతామా లేదా అనేటువంటి ఒక సందేహం కూడా ఉంటది.
అది పిచ్చి. వాళ్ళ బంధువులు ఉన్నారు, వాళ్ళ బంధువుల తరపున పోయాడు. కష్టాలు కష్టపడి పది రూపాయలు పోయి బాగా వాళ్ళ దగ్గర మధుసూదనరావు దగ్గర, రాఘవేంద్రరావు దగ్గర వాళ్ళ దగ్గర పనిచేసాడు, కష్టపడ్డాడు, పైకి వచ్చాడు.
అదే అదే వి మధుసూదన్ రావు అని ఆయన ఆయన దగ్గర దర్శకత్వం. హ్మ్. దశ తిరిగిపోయింది.
ఇప్పుడు మీ
మంచి బ్యాక్ టు బ్యాక్ అన్ని హిట్ సినిమాలు అయింది.
ఆస్తి బాగుంది, గిట్ట ఆస్తి.
హ్మ్. హ్మ్.
మీకుందా సినిమాల పట్ల ఆసక్తి?
వస్తే ఇదికి బాబు
అవును, ఎప్పుడు అడగలేదా?
వస్తే మనం అవన్నీ
మీ kodanda ramireddy గారిని అడగలేదా మీరు?
మన స్వతంత్రంగానే కదా అవన్నీ అని ఎందుకు అడగం,
అడగరు.
సినిమాల గురించి పెద్దగా మాట్లాడుకోరు.
మాట్లాడుకో.
అదే అదేలే.
ఇక్కడ గురించి ఏదన్నా వస్తే దేవాలయానికి ఇవ్వమని అడగతా.
ఏమి సినిమాలు తీశారు?
హ్మ్. హ్మ్.
మనం నేను దేవస్థానం చైర్మన్గా ఉన్నాను.
మీకు నచ్చిన సినిమా ఏది? వాటిలో ఆయన డైరెక్ట్ చేసిన సినిమాల్లో మీకు ఈ సినిమా భలే చేసాడురా, డైరెక్ట్ చేసాడురా అని చెప్పి మీరు ఆ!
నచ్చింది అంటే నాకు ఖైదీ ఒకటి బాగా నచ్చింది.
ఆ!
అది దానికి రెండు మూడు సార్లు పోయినా.
హ్మ్. ఓకే. ఆ! బాగా తీసావు ఖైదీ అని చెప్పి ఎప్పుడన్నా అన్నారా మీరు?
అంటే సేవ
మీ ఆ!
ఎందుకు అనుకో అనుకో
అంటే గ్రామంలో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. అంటే ఆలయానికి,
పెద్ద అరే పెద్దగా రాడు, వస్తే మాత్రం అమ్మని గుడికి
హ్మ్.
ఆహా,
వస్తాడు.
హ్మ్.
ఆలయానికి ఏదన్నా
ఆ!
ఇచ్చాడు,
వృద్ధి చేయడానికి
ఇచ్చారు.
ఇష్ట దేవాలయానికి ఇచ్చారు అరవై వేలు.
హ్మ్.
మన అమ్మని గుడికి ఒక ఐదు సార్లు నేను పోయి అడిగితే ఒక ఐదు వేలు.
సరే, ఎంతో కొంత ఆలయాలు
అప్పట్లో అప్పట్లో ఐదు వేలు అంటే ఇంచుమించు ఇరవై సంవత్సరాల నాడు ఒక ఐదు వేలు ఇచ్చాడు అప్పట్లో.
అప్పట్లో అది ఎక్కువ కదా! హ్మ్. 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 అదే అదేలే అప్పట్లో.
అప్పట్లో అరవై వేలు ఇచ్చాడు ఇష్ట దేవాలయానికి.
హ్మ్. అవును.
వాళ్ళ పేరు, ఆయన పేరు జ్ఞాపకార్థంగా వేసి ఉంది.
ఎలా ఉంది
హుహుహు.
ఇప్పుడు? ఎలా ఉంది మీ?
నా దగ్గర ఇచ్చాడు అరవై వేలు.
హ్మ్.
అమ్మని ఏరే ఒక ఆయన దగ్గర ఇచ్చి దాన్ని మన దగ్గర ఉంచుకోవాలి డబ్బులు, ఒక పెద్ద ఆయన దగ్గర ఇచ్చి దాన్ని ఖర్చు పెట్టమన్నా.
హ్మ్. ఇప్పుడు ఆయనకు సంబంధించి ఏమన్నా మీ దగ్గర ఏమన్నా ఫోటోస్ మీరందరూ కలిసి దిగిన ఫోటోస్ ఏమన్నా ఉన్నాయా?
అవన్నీ లేదు, అంత ఏం లేదు.
ఆ!
బంధువే పోతే ఏదన్నా ఉంటే మనకి ఏదన్నా పోతూ ఉంటాం వస్తుంటాం, అంతేగాని బంధువులే కదా అవన్నీ ఉంటాయి.
ఆ! హ్మ్. అదే అదే. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ప్రముఖ దర్శకుడు kodanda ramireddy గురించి వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది, వాళ్ళ ఇల్లు చూపించాము, వాళ్ళ సం- సంబంధించి బంధువులతో మాట్లాడడం జరిగింది. సో ఆయన కూడా ఈ ఊర్లో కూడా కొన్ని ఆ, సంఘ కార్యక్రమాలు, సంఘ సంఘ సేవ కార్యక్రమాలు చేశారన్నమాట. అక్కడ విష్ణు ఆలయానికి కొంత అమౌంట్ ఇచ్చాడు, ఆ తర్వాత అమ్మవారి ఆలయానికి కొంత అమౌంట్ ఇచ్చారన్నమాట. సో ఈ విధంగా కూడా ఆయన సంఘ సేవ కార్యక్రమాలు చేస్తున్నారు. ఏదైతే ఆరు ఈరోజు ఆయన ఇంటికి రావడం జరిగింది, వాళ్ళ ఊరిని చూపించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. మరోసారి మరొక వీడియోలో కలుద్దాం. Thank you.